ఇరాన్ వద్ద విధ్వంసకర క్లస్టర్ బాంబులు ఉన్నాయి. దీన్ని ఇజ్రాయెల్పై ప్రయోగిస్తుంది ఇరాన్. దీని గురించి ఒకసారి చూద్దాం. యుద్ధం మొదలైనప్పటి నుంచి తమపై క్షిపణులు, డ్రోన్లతో ప్రయోగించి యుద్ధం సృష్టించిన ఇరాను ఇప్పుడు ఏకంగా క్లస్టర్ బాంబు ప్రయోగిస్తూ దారుణాలు ఒడగొడుతుందని ఇజ్రాయెల్ ఆరోపిస్తుంది. అంటే ఇజ్రాయెల్ ఏం చెప్తుందంటే ఇరాన్ క్లస్టర్ బాంబులు వాడుతుంది అని చెప్తుంది. ఎందుకంటే క్షిపణులు, డ్రోన్లు ప్రయోగించి విధ్వంసం సృష్టించిన ఇరాన్ ఇప్పుడు క్లస్టర్ బాంబులను ఇరాను ఇజ్రాయెల్పై వాడుతుందన్నమాట. ఎన్నో దేశాలు నిషేధం విధించిన క్లస్టర్ బాంబులను ఇరాన్ ఉద్దేశపూర్వకంగా భారీగా పౌర నష్టం జరగాలని తమపై ప్రయోగిస్తుందని ఇజ్రాయెల్ శుక్రవారం ప్రకటించింది. ఎందుకంటే వారం రోజులుగా సాగుతున్న సమరంలో ఇరాన్ క్లస్టర్ బాంబులు వినియోగించడం ఇదే తొలిసారి అని తెలుస్తుంది. దీంతో డజన్ కొద్ది దేశాల నుంచి నిషేధాన్ని ఎదుర్కొన్న క్లస్టర్ బాంబులపై చర్చ మొదలైంది. ఈ క్లస్టర్ బాంబు ప్రత్యేకత ఏంటో ఒకసారి చూద్దాం. ఏదైనా బాంబును జారవిడిస్తే అది ఒకేసారి పూర్తిగా పేలిపోతుంది, మొత్తం మందుగుండు అయిపోతుంది. కానీ క్లస్టర్ బాంబులు అలా కాదు. అంటే మనం ఏదైనా బాంబు జారించామనుకో, వదిలేమనుకో, అది వెంటనే పేలిపోతుంది, మందుగుండు మొత్తం అయిపోతుంది. కానీ క్లస్టర్ బాంబులు అలా కాదు. అందులో గోళాకృతిలో చిన్న చిన్న బాంబులు ఉంటాయన్నమాట. వాటిని మోస్తున్న క్లస్టర్ బాంబు వార్హెడ్ను ప్రయోగించాక లక్ష్యాన్ని ఢీకొట్టడానికి కొంత దూరంలోనే, అంటే గాలిలోనే అది పేలిపోతుంది. దాంతో అందులోని గోళాకార చిన్నపాటి బాంబులన్నీ చెల్లా చెదురుగా నలుదిక్కులా పడి పేలిపోతాయి. దీంతో వినాశనం విస్తృత స్థాయిలో ఉంటుంది. అంటే జనసమూహంపై ఈ బాంబు పడితే ఈ చిన్న బాంబులు సృష్టించే అణు విధ్వంసం అంతా ఇంత కాదు. ఇష్టం వచ్చినట్లు అన్ని వైపులు దూసుకెళ్లడంతో నలుచెదురుగా ఉన్న వారంతా తీవ్ర స్థాయిలో లేదా మధ్య స్థాయిలో గాయపడడం ఖాయం. ఇంత ప్రమాదకరమైన బాంబు కావడంతో చాలా దేశాలు క్లస్టర్ బాంబు వినియోగానికి దూరంగా ఉండిపోయాయి. అంటే ఈ క్లస్టర్ బాంబు ఎలా ఉంటుందంటే, ఇది మామూలు బాంబులు పేలిస్తే వెంటనే పేలిపోతుంది. కానీ క్లస్టర్ బాంబులు ఎలా ఉంటాయంటే గోళాకార చిన్న చిన్న బాంబులు ఉంటాయి అన్నమాట ఇందులోనే. అంటే క్లస్టర్ బాంబులో గోళాకృతిలో చిన్న చిన్న బాంబులు ఉంటాయి. వాటిని మోస్తున్న క్లస్టర్ బాంబు వార్ హెడ్ ప్రయోగించే లక్ష్యాన్ని ఢీకొట్టడానికి కొంత దూరంలోనే, అంటే గాలిలోనే పేలిపోతుంది. దాంతో అందులోని గోళాకార చిన్నపాటి బాంబులన్నీ చెల్లా చెదురుగా నలుదిక్కులుగా పడిపోయి పేలుతాయి అన్నమాట. దీని ద్వారా వినాశనం ఎక్కువగా ఉంటుంది. క్లస్టర్ బాంబులు అంటే ఇలా ఉంటుంది క్లస్టర్ బాంబు. ఇంట్లో కొంత ఎత్తు నుంచి ఒక గాజు ముక్క నేలకు పడేస్తే అది ముక్కలు చెక్కలుగా ఎలాగైతే అది గది మొత్తం పరుచుకుంటుందో, ఈ క్లస్టర్ బాంబులను పేలిన ముక్కలు పరిసరాలను దూసుకెళ్ళి దారుణ నష్టానికి కారణమవుతాయి అన్నమాట. అంటే మన ఇంట్లోనే ఒక గాజు ముక్క నేలపై పడేస్తే అలాగా చెల్లా చెదురు అయిపోతుంది. అలాగే క్లస్టర్ బాంబులు కూడాను చాలా చాలా దూరం వరకు ప్రయాణించి చాలా నష్టాన్ని పేలుతాయి అన్నమాట.
ఇజ్రాయెల్పై ఇరాన్ ప్రయోగించిన ఒక క్లస్టర్ బాంబు ఆకాశంలో 7 కిలోమీటర్ ఎత్తులో పేలిపోయి పెద్ద సంఖ్యలో చిన్న చిన్న బాంబులుగా మారి 8 కిలోమీటర్ పరిధిలో వేరువేరు చోట్ల బద్దలైంది. అంటే ఒక క్లస్టర్ బాంబు ఆకాశంలో 7 కిలోమీటర్ ఎత్తులోనే పేలిపోయింది, కానీ అది 8 కిలోమీటర్ పరిధిలోనే వేరువేరు చోట్ల బద్దలయ్యాయి. బాంబు క్షిపణితో పోలిస్తే ఈ బాంబు తీవ్రత ఎక్కువగా ఉంటుందని ఇజ్రాయెల్ సైనిక టైమ్స్ ఆఫ్ ఇండియాలో చెప్తున్నారు. ఎందుకంటే మామూలు బాంబులకి దీనికి చాలా తేడా ఉంది. ఎందుకంటే ఇది ఈ చేసే విధ్వంసం చాలా తీవ్రంగా ఉంటుందన్నమాట. క్లస్టర్ బాంబు పేలాక అంతటా పడిపోయే చిన్న చిన్న బాంబులు అన్నీ అదే సమయంలో పేలకపోవచ్చు. అంటే క్లస్టర్ బాంబు తేలిన తర్వాత అన్ని బాంబులు ఒక్కసారి పేలకపోవచ్చు అనమాట. పేలని ఈ కొన్నింటిని నిర్వీర్యంగా భావించకూడదు. అవి కొంతకాలం తర్వాత పేలుతాయి అనమాట. అంటే ఇప్పుడు క్లస్టర్ బాంబు పేలించి వేసామనుకో, అది పేలకపోవడం వల్ల మనం మొత్తం ధ్వంసమైంది అనుకోకూడదు అనమాట. ఈ కొంతకాలం తర్వాత కూడా ఈ క్లస్టర్ బాంబులు పేలచ్చు అనమాట. అంటే యుద్ధక్షేత్రంలో ఈ క్లస్టర్ బాంబులు ప్రయోగిస్తే ఆ తర్వాత కూడా అక్కడికి జవాన్లు వెళ్ళాలంటే జంకాల్సిందే. ఎక్కడ పడిన బాంబు ఎప్పుడు పేలుతుందో ఎవరు ఊహించలేరు. 2008లో 100కు పైగా దేశాలు ఐక్యరాజ్యసమితి సారథ్యంలోని క్లస్టర్ బాంబుల వినియోగాన్ని నిషేధాన్ని అమల్లోకి తెచ్చాయి. 111 దేశాలు, 12 ఇతర సంస్థలు ఈ ఒప్పందంపై సంతకాలు కూడా తీశాయి. క్లస్టర్ బాంబుల ఉత్పత్తిని, నిల్వ, రవాణా, వినియోగంపై నిషేధం కూడా విధించారు. అయితే ఆనాడు ఇరాను, ఇజ్రాయెల్, రష్యా, ఉక్రెయిన్ తదితర అమెరికా ఈ ఒడంబడికకు కట్టుబడతామని ప్రకటించలేదు. ఈ లెక్కన అమెరికా సైతము ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలో దిగితే ఈ బాంబులను ఉపయోగించే వీలుంటుంది. లేదంటే పరోక్షంగా ఇజ్రాయెల్ను సరఫరా చేసే అవకాశం ఉంటుంది. చాన్నాళ్ళ క్రితం సిరియా నేలిన బషర్ ఆల్ అసద్ ప్రభుత్వం సైతం తాము అంటే గిట్టని వారిపై వీటిని విపరీతంగా ప్రయోగించిందని ఆరోపణలు ఉన్నాయి. క్లస్టర్ బాంబులను విపరీతంగా ప్రయోగించిందట ఆ రోజుని సిరియా నేలిన బషర్ అసద్ ప్రభుత్వం కూడా ఇదే పని చేసింది. ఆఫ్ఘన్లో అమెరికా సైతం ఇదే బాటలో పయనించిందని అంతర్జాతీయ మీడియాలో కథనాలు కూడా వెలువడ్డాయి. 2006లో లెబనాన్ యుద్ధంలో ఇజ్రాయెల్ ఏకంగా 40 లక్షల క్లస్టర్ బాంబు ప్రయోగించిందని, అంటే 2006లో లెబనాన్ యుద్ధంలో ఇజ్రాయెల్ ఏకంగా 40 లక్షల క్లస్టర్ బాంబు ప్రయోగించిందని ఐక్యరాజ్య సమితి గతంలో తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది. 19 ఏళ్ల క్రితం ప్రయోగించిన క్లస్టర్ బాంబులు కొన్ని ఇప్పటికే పేలుతూ లెబనాన్ పౌరులను ప్రాణాలు హరిస్తున్నాయని స్థానిక మీడియాలు కూడా చెప్తున్నాయి అదనమాట. అంటే 2006లో లెబనాన్లోని 40 లక్షల క్లస్టర్ బాంబులు ఇజ్రాయెల్ వేస్తే అవి ఇప్పుడు కూడా పేలుతున్నాయంట. అక్కడ లెబనాన్లో ప్రాణాలు హరిస్తున్నాయంట ఈ క్లస్టర్ బాంబులు. అందుకని క్లస్టర్ బాంబు అనేది గురించి అందరికీ తెలియాలి. అందుకని ఈ వీడియో.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.